పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ రాసి జన సైనికులందరికీ, మీరు అనవసరమైన వివాదాల్లో దూరబాకండి, మీరు ఈ డిప్యూటీ సీఎం లేదంటే సీఎం ఇలాంటి వాటి మీద పోస్టులు పెట్టాలి, ఇలాంటివన్నీ చేయొద్దు. అట్ the same time నేను ఎక్కడ కూడా పదవుల కోసం రాజకీయాలు చేయట్లా, మీరు పదవుల కోసం రాజకీయాలు చేయకండి అన్నట్లాగా ఒక లెటర్ని రాసి బయటికి వదిలారు జన సైనికులకి. ఇది చూసిన తర్వాత చాలామంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి మీద ఫైర్ అవుతున్నారు. ఎందుకు ఫైర్ అవుతున్నారు, ఏంటి ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు, this is Turaga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్త వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. వేదాంత ఛానల్లో ఈ పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా సినిమా రివ్యూలు, క్రికెట్ రివ్యూలు, సేమ్ టైం భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశ వీడియోలు, మోటివేషనల్ వీడియోలు, షేర్ మార్కెట్ వీడియోలు అన్నీ వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. లేదు మాకు ఓన్లీ పొలిటికల్ వీడియోలు మాత్రమే కావాలి, వాటి మీద మా ఇంట్రెస్ట్ అంటే కనుక పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. సో ఇప్పుడు మెయిన్ వీడియోలోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ గారి మీద జన సైనికులు ఫైర్ అవుతున్నారు, కానీ అదేదో ఆయన మీద కోపంతో కాదు, ఆయన మీద ప్రేమతోటే. ఏంటి ఏంటి ఈ యాటిట్యూడ్, ఏంటి ఎన్నాళ్ళు ఇలా ఈ త్యాగాలు, ఏంటి ఎన్నాళ్ళు ఈ త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు అని వాళ్ళ బాధ. రెండు వేల పద్నాలుగులో అసలు పోటీనే చేయకుండా వదిలేసాం, ఆ తెలుగుదేశం పార్టీకి వదిలేసాం. అప్పుడు కూడా కూటమిలో ఉన్నాము, వాళ్ళకే మొత్తం అన్నీ వదిలేసి మన త్యాగాలు చేసి పక్కన నుంచి చప్పట్లు కొట్టాం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేసి ఓడిపోయాము, ఓ రెండు అన్ని చోట్ల ఓడిపోయాము. సరే, ఇన్ని సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాల పాటు మనం ప్రయాణం చేశాము. ఈసారి మనకి ఏదో అవకాశం వస్తుంది, ఈసారి ఖచ్చితంగా మనకి అవకాశాలు కనబడుతున్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనకి మంచి అవకాశాలు కనబడుతున్నాయి అనుకుంటే మళ్ళీ కూటమిలోకి వెళ్ళిపోయి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తాం అనుకుంటే చివరికి ఇరవై ఒక్క నియోజకవర్గాలకే మనం పరిమితమై త్యాగాలు చేసాం. ఎందుకు ఈ త్యాగాలు అవసరమా? ఈ త్యాగాలు చేయడం వల్ల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం ఎమ్మెల్యేలు అవుతాము, లేదంటే ఇంకోటి ఏదో అవుతాం అని చెప్పి పోటీ చేసే అవకాశం వస్తుందని చెప్పి ఎంతో ఖర్చు పెట్టి అనేకమైన ఎదురు ప్రతిపక్షంలో ఉండగా అనేకమైన కేసులు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేసిన వాళ్ళకి పోటీ చేసే అవకాశం దక్కలేదు. అట్లాంటి వాళ్ళు ఏదో చిన్న చిన్న పదవులు కోరుకుంటే తప్పేంటి, పదవులు అడగద్దంటారేంటి? మీరంటే టాప్లో ఉన్నారు కాబట్టి మీకు డిప్యూటీ సీఎం పదవి వచ్చేసింది, మంత్రి అయిపోయారు, ఫైన్, మీకు ఎలాగో ఆ రెండు రావాల్సినవే. కానీ మాలాంటి వాళ్ళ సంగతి ఏంటి? ఇరవై ఒక్క నియోజకవర్గాలు పోతే మిగతా అన్ని నియోజకవర్గాల్లోనూ నూట యాభై నాలుగు నియోజకవర్గాలు ఇంకా ఉన్నాయి కదా. నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో ఇంత కష్టపడిన వాళ్ళ మా పరిస్థితి ఏంటి సార్ అని అడిగితే తప్పేంటి? కష్టపడినప్పుడు పదవులు అడిగితే తప్పేంటి?
అని అడుగుతున్నారు. ఇప్పుడు మీరు పదవుల కోసం పనిచేయద్దు అంటారేంటి? రాజకీయాల్లో అల్టిమేట్ ఎవరైనా పదవి కోసమే కదా. ప్రభుత్వాన్ని తీసుకురావడానికి, రాజకీయంగా ఒక ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అదైనా పదవి కోసమే, సేవ చేయడానికైనా పదవి కోసం. పదవి ఉంటేనే కదా సేవ చేయగలుగుతాం. అందుకే కదా రాజకీయాలు. లేకపోతే మామూలు బయట ఏదో ఎన్జిఓ పెట్టుకుని పదవి ఏదో సేవ చేసుకోవచ్చు కదా. రాజకీయాల్లోకి వచ్చేందుకు ఆ పదవి పవర్ ఉంటే దాని ద్వారా ఎక్కువ పని చేయొచ్చు, ఎక్కువ సేవ చేయొచ్చనే కదా. అది అడిగితే తప్పేంటి సార్ మేము అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను మీరంటే నేను దానికోసం చేయలేదంటారు, మీకు అవకాశాలు ఉన్నాయి, మీరు అడగకపోయినా మీకు వస్తాయి, కానీ అడగకపోతే మాకు వచ్చే అవకాశం లేదు కదా, మమ్మల్ని ఎందుకు అడగద్దు అంటారేంటి సార్ అని చెప్పి ఫైర్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. రెండు, అసలు ఈ డిప్యూటీ సీఎం సీఎం అని చెప్పి లోకేష్ గారి గురించి అందరూ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళందరూ రెచ్చగొట్టి రెచ్చగొట్టి మాట్లాడుతుంటే మమ్మల్ని మాట్లాడుతుంటారండి, మాకు నీతులు చెప్తారేంటి? అది ఏమన్నా మేము మొదలెట్టామా? మేమేమన్నా వాళ్ళని ఏమన్నా తెలుగుదేశం వాళ్ళని తిట్టామా? మేమేమన్నా ముందు మొదలెట్టామా ఈ చర్చ అంతా? వాళ్ళు కదా రెచ్చగొట్టింది. డిప్యూటీ సీఎం ఇవ్వాలి పవన్ కళ్యాణ్ గారికి, సి డిప్యూటీ సీఎం ఇస్తే లోకేష్ గారికి ఎందుకు ఎవరని మొదలెట్టింది వాళ్ళు కదా. మాకు నూట ముప్పై ఐదు ఉన్నాయి, మాకు లేకపోతే ఎలాగని మొదలెట్టింది వాళ్ళు కదా. మెయిన్ అందరికన్నా పెద్దన్న పాత్ర పోషిస్తున్నాం మేము, మాకు ఉండాలని చెప్పి మొదలెట్టింది వాళ్ళు కదా. అసలు వాళ్ళ మీడియాలోనే కదా ఇంకా పవన్ ఈ పవన్ పని అయిపోయింది, పవన్ని పక్కకి తోసేశారు, ఇవన్నీ కూడా వాళ్ళ మీడియానే సోషల్ మీడియాలోనే కదా మాట్లాడుతుంది. ఇక చాలు పవన్ పని అయిపోయింది, వాడుకోవడం అయిపోయింది, అతని పక్కకు తోసేయండి, మనం మన సంగతి మనం చూసుకుందాం, లోకేష్ డిప్యూటీ సీఎం ఇవ్వాలి లేదంటే సీఎం ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ మాట్లాడింది వాళ్ళు కదా. ముందు మాట్లాడింది వాళ్ళు కదా. వాళ్ళు మాట్లాడిన దానికి మేము సమాధానం చెప్తున్నాం, అది కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ సమాధానం చెప్తున్నాం, మీ మీద ప్రేమతో సమాధానం చెప్తున్నాం. మీ మీద ప్రేమతో మేము వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్తుంటే మమ్మల్ని నోరు మూసుకోమని మా నోళ్ళు మూయిస్తారండి మీరు. వాళ్ళ నోళ్ళు కదా మీరు మోయించాల్సింది, ఫస్ట్ వాళ్ళ నోళ్ళు మోయించండి. ఎందుకని మీరు కూటమిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి గడ్డి పెట్టాల్సింది పోయి మీరు మమ్మల్ని నోరు మూసుకోమంటారండి. మొదలెట్టింది వాళ్ళైతే వాళ్ళు అన్నదానికి మన పరువు తీస్తున్నారు, మీ పరువు తీస్తున్నారు, జనసేన పరువు తీస్తున్నారు, కాబట్టి మేము గట్టిగా సమాధానం చెప్తున్నాం. అది కూడా తప్పంటే మమ్మల్ని నోరు మూసుకోమంటే ఎట్లా సార్ అని చెప్పి ప్రేమతోనే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఫైర్ అవుతున్నారు. మీరు చెప్పే శుద్ధులన్నీ కూడా మాకు చెప్పడం కాదు, తెలుగుదేశం వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఏం వాళ్ళు ఏం మాట్లాడట్లేదు కాదు, వాళ్ళ సబ్జెక్టే కాదు. తెలుగుదేశంలో ఎవరైతే ఆడ అతను ఎవరో నేను స్పోక్స్ పర్సన్ అని చెప్పి చెప్పుకుంటూ ఒక అతను, లేదంటే టాప్లో ఉండి పోలిట్ బ్యూరోలో ఉన్న మెంబర్లు ఇద్దరు మాట్లాడారు, సోమిరెడ్డి మాట్లాడాడు, శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు, వాళ్ళకి చెప్పండి మీరు బుద్ధి. మీకేమయ్యా మీరు మాట్లాడుకోండి, మీ పార్టీలో మాట్లాడుకోండి, కానీ బయట ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు మీరు మీ వాళ్ళని కంట్రోల్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పాలి తప్ప, వాళ్ళు మన తిడుతుంటే రెచ్చగొడుతుంటే దానికి సమాధానం చెప్తే మాకు నీతులు చెప్తే మాకు శుద్ధులు చెప్పి మమ్మల్ని నోరు మూసుకు ఎప్పుడు మమ్మల్ని తిడతారండి మీరు.
మీరు సీఎం సీఎం అని అవ్వాలని కోరుకుంటూ మేము అరవడం మా తప్ప, మీరు డిప్యూటీ సీఎంగా ఉండాలని కోరుకోవడం మా తప్ప, జనసేన బాగుండాలని కోరుకోవడం మా తప్ప, జనసేన మీద ఎవరన్నా ఏగ వాళ్తే కూడా ఊరుకోకుండా మేము ఫైట్ చేయడం మా తప్ప అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి మీదే ఫైర్ అవుతున్నారు ఇప్పుడు జన సైనికులు. అంటే ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, మనకి దేవుళ్ళని స్తుతించేటప్పుడు కీర్తించేటప్పుడు నిందాస్తుతి అని ఉంటుంది. శివుణ్ణి కూడా నిందించేటప్పుడు నీ దగ్గరే ఉంది బూడి తప్ప నువ్వు మాకేమవ్వగలవు, నేను నిన్ను కోరేమన్నా కోరుకుంటే మాత్రం నువ్వేమన్నా ఇవ్వగలదా, నువ్వే బూడి పూసి తిరిగేవాడివి, నాకు ఏమన్నా ఇల్లు కట్ట ఇల్లుకు ఇల్లు ఇవ్వయా అంటే ఇవ్వగలవా, నీకే ఇల్లు లేదు, నువ్వు శ్మశానాల్లో తిరుగుతావు, నువ్వు నాకేం ఇల్లు ఇస్తావు అని చెప్పి ఇట్లా నిందాస్తుతి అని ఉంటుంది. అట్లా నింద చేస్తూనే స్తుతించడం. అట్లాగా ఇప్పుడు జన సైనికులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో, పవన్ కళ్యాణ్ గారిని బాగా పెద్ద స్థాయిలో చూడాలి, డిప్యూటీ సీఎం మాత్రమే కాదు సీఎం స్థాయిలో చూడాలి, కేంద్ర స్థాయిలో ఆయన బాగా పైకి రావాలని కోరుకుంటున్న జన సైనికులందరూ కూడా ఆ ప్రేమతోటి ఆ అభిమానులతోటి ఇప్పుడు ఆయన మీద ఫైర్ అవుతున్నారు. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఆ మాటలు మాట్లాడడంలో వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ కానీ అభిమానం కానీ దాన్ని అర్థం చేసుకోవాలి. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిసారి జన సైనికులనే మాట్లాడద్దు, జన సైనికులనే మాట్లాడద్దు అంటాం కన్నా కూడా అటు వాళ్ళకో మాట ఇటు వీళ్ళకో మాట చెప్తే కనుక బాగుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. సో ఈ పవన్ కళ్యాణ్ గారి మీద ఫైర్ అవుతున్న జన సైనికుల ప్రేమ అభిమానాల మీద మరి ఎలాగ పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవుతారు? జస్ట్ చూసి నవ్వుకుని ఊరుకుంటారా? లేదు లేదు మీరు ఏమైనా సరే తగ్గాల్సిందే అని చెప్పి గట్టిగా వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తారా? లేదు జన సైనికులు చెప్పింది కరెక్టే, ఫస్ట్ మనం వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని చెప్పి నేను మా జన సైనికులు చెప్పాను, మీరు కూడా ఎవరు మాట్లాడద్దండి అని చెప్పి కూటమిలో ఉన్న మిగతా పార్టీలకు కూడా గట్టిగా చెప్పగలుగుతారా పవన్ కళ్యాణ్ గారు? చెప్పలేకపోతారా? ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమపూర్వకంగా ఫైర్ అవడం కరెక్ట్ అవునా కాదా అనేది మీ అభిప్రాయాలు తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్, అలాగే political vedanta ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much.